హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి మళ్ళీ ఒక కుకింగ్ కుకింగ్ వీడియో అనమాట. సో ఈరోజు నా ఫేవరెట్, నాకు తెలిసి అందరి ఫేవరెట్ అయి ఉంటుంది ఈ సొరకాయ పప్పు అనమాట. దోసకాయ పప్పు కూడా ఇష్టమే, దానికంటే ఎక్కువ నాకు సొరకాయ పప్పు చాలా ఇష్టం అనమాట. సో ఈరోజు సొరకాయ పప్పు ఎలా చేయాలో నేను చూపిస్తాను. చాలా easy అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఒకసారి చేసుకోండి, ఇంకెప్పుడు చేసుకు ఇంకా ఇంకెప్పుడు కావాలి అంటారనమాట. సో ఫస్ట్ పప్పు అనేది నేను కందిపప్పు ఒక టూ అవర్స్ నానబెట్టాను. ఎప్పుడైనా పప్పు నానబెట్టే తీసుకోవాలి, లేదంటే మనకి డైజెషన్ ప్రాబ్లం అవుతుంది, ఫుడ్ సరిగ్గా డైజెస్ట్ అవ్వదు డైరెక్ట్ పప్పు తీసుకుంటే. సో ఫస్ట్ నేను ఇక్కడ కందిపప్పు టూ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత అందులో కొన్ని వాటర్ వేసుకొని కొంచెం పసుపు అండ్ అండ్ ఇక్కడ నేను కొద్దిగా ఆయిల్ వేసాను. అండ్ దాంట్లో బౌల్ పెట్టాను అనమాట, వాటర్ అనేది బయటికి రాకుండా. అది ట్రిప్ అది ఒక టిప్ నేను షార్ట్ వ్లాగ్ చేసి పెట్టాను, ఎవరైనా చూడకపోతే నేను కింద లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. అది అది తర్వాత నేను విజిల్ పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ నేను sorakay చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అండ్ onion, పచ్చిమిర్చి, టమాటా కూడా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కట్ చేశాను అనమాట. onion కొంచెం పెద్ద ముక్కలు ఉంటేనే బాగుంటుంది పప్పులోకి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో నేను జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు అండ్ ఎండుమిర్చి వేసుకొని తర్వాత కొంచెం onion కట్ చేసి పెట్టుకుని onion వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇలా ఫ్రై చేసుకుంటే, ఇలా సపరేట్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. సో ఇలా ఇక్కడైతే పప్పు ఉడికిపోయింది ఉడికిపోయింది అనమాట. సో ఇలా వాటర్ అనేవి మనకి ఇలా కప్లో వచ్చేస్తాయి, ఇవి పక్కకు పెట్టుకోండి, పాడేయకండి. సో పప్పు అనేది ఉడికిపోయింది కదా. సో ఇలా మంచిగా మనము నీట్గా, ఇప్పుడు నాకు అయితే చా బాగానే ఉడికిపోయింది కాబట్టి నేను గరిటెతోనే దాన్ని మంచిగా స్మాష్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే మీరు ఇంకా స్మాషర్తో అన్న స్మాష్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను onion ఉడికింది కదా, నేను ఇక్కడ టమాటా కూడా వేసి మగ్గించుకుంటున్నాను అనమాట. తర్వాత sorakay వేసాను. sorakay కొంచెం మగ్గాలి, మగ్గితే చాలా టేస్ట్ ఉంటుంది. సో అందుకే నేను ఇక్కడ సపరేట్గా ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ పప్పులో నేను కొంచెం చింతపండు నానబెట్టుకున్న వాటర్ వేసుకున్నాను. కొంచెం మీకు ఎక్కువ పులుపు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక టూ టైమ్స్ వేసాను అనమాట వాటర్. తర్వాత కొన్ని నార్మల్ వాటర్ వేసుకొని పప్పు అనేది మసలు పెట్టుకుంటున్నాను. పప్పు ఇది మసులుతూ ఉంటుంది. పప్పు మసలేటప్పటికి మనము ఇక్కడ ఇది ఫ్రై అనేది చేసుకుందాం అనమాట. సో ఇక్కడ మీకు ఎంత క్వాంటిటీ అయితే కావాలో పప్పు దానికి తగ్గట్టు మీరు వాటర్ వేసుకోవచ్చు. సో ఇక్కడ ఇది కొంచెం అయితే లైక్ ఫార్టీ పర్సెంట్ వరకు అయితే మగ్గింది. ఇందులో నేను కొంచెం పసుపు, ఆల్రెడీ మనము పప్పులో వేసుకున్నాం కాబట్టి కొంచెం పసుపు ఇక్కడ కొంచెం వేసుకుంటున్నాను. అండ్ నేనైతే ఇక్కడ ఓన్లీ వన్ టేబుల్ స్పూన్ కారం వేసాను, ఎందుకంటే ఇక్కడ పచ్చిమిర్చి చాలా కారం. సో నేను ఆల్మోస్ట్ త్రీ వేసాను కాబట్టి కారం కొంచెం తగ్గించేసుకుంటున్నాను.
అండ్ టేస్ట్ సరిపడా సాల్ట్. మీకు కావాలి అంటే సాంబార్ పౌడర్ కూడా ఇందులోనే వేసుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. నేను మర్చిపోయాను ఇక్కడ వేయడం, అందుకే నేను మసలేటప్పుడు పప్పులో వేసాను సాంబారు. సో ఇక్కడ సాంబార్ కూడా సాంబార్ పౌడర్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇవి కొంచెం సేపు వరకు సాఫ్ట్ అయ్యేదాకా మగ్గనిద్దాము. పప్పులో ఏవైతే వాటర్ మిగిలినాయి కదా, ఆ వాటర్ కూడా ఇక్కడ ఇందులో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇవి ఈ వాటర్లో కొంచెం సేపు ఆ వాటర్ అన్ని కొంచెం ఇంకేదాకా మగ్గించుకోవాలి. కొంచెం దగ్గరగా పడ్ దగ్గర పడ్డది అన్నప్పుడు మీకు తెలుస్తుంది కదా వాటర్ అన్ని ఇంకిపోయినప్పుడు, ఇంకా అది తీసుకొని పప్పులో వేసేసుకోవడమే. సో పప్పు అనేది మసులుతూ ఉంటుంది. సో ఇలా మసులుతూ ఉన్నప్పుడు మీరు కొంచెం ఇక్కడ ఇక్కడ వేసినా పర్లేదు సాంబార్ పౌడర్, సో ముందేసుకున్నా పర్లేదు. సో నేనైతే ముందు మర్చిపోయాను కాబట్టి ఇక్కడే వేసేసుకున్నాను. సో మంచిగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మరగనియండి పప్పుని. కొంచెం మరిగిన తర్వాత మీరు కొంచెం లాస్ట్లో పుదీనా వేసేసుకొని దింపేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కమెంట్ చేయండి.